Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం ఆర్కేవీబీ పేటలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని మండల అధ్యక్షుడు చెంగల్రాయ్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే విఎం థామస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతూ, ఉమ్మడి కూటమితో ఏర్పడిన మన టీడీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజాభివృద్ధి ధ్యేయంగా నిరంతరం కృషి చేస్తుందని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి 4000 పెన్షన్ అందించారని, గత వైసీపీ పాలనలో 5 సంవత్సరాల కాల వ్యవధిలో 100 రూపాయలు పెంచి పింఛన్దారులకు 3000 ఇచ్చారని, యువతకు ఉపాధికై పరిశ్రమల ఏర్పాటుకు సన్నాహకాలు జరుగుతున్నాయని, చదువుకుని ఉపాధ్యాయ వృత్తికై ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతకు మెగా డిఎస్సీని ఏర్పాటు చేసి ఉద్యోగాలు కల్పించనున్నారని, గ్రామాలలో అవసరమైన అభివృద్ధి పనులను వెంటనే స్పందించి త్వరితగిన పనులు పూర్తి చేయాలన్నారు.
అన్నా, నువ్వు జరుకున్నాను సార్. அப்படியே பாத்துருங்க சார். சார், அப்படியே பாத்துருங்க. ஓகே சார், வந்து
కొంచెం వెనకరా, ఫోన్ దిగబని.
కేసులు పెట్టేసేది వాడిపైన అట్లాంటివన్నీ ఏమొద్దు. జనాలంతా మారిపోయినారు, మన పక్కే ఉన్నారు కాబట్టి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఉండే ఉనికే కనబడడం లేదు. ఆల్రెడీ వాష్ అవుట్ అయిపోయింది. ఇంగ్లీష్లో ఒక వర్డ్ చెప్తారు, వ్యానిష్ అంటారు. వ్యానిష్ అంటే అడ్రస్ లేకుండా పోయినా అంటారు. సో కాబట్టి అది ఏమి ఉండే ఉనికే లేదు కాబట్టి జనాలన్నీ మన సైడే ఉన్నారు కాబట్టి ఇంకా ఉండే ఒక 10-20% కూడా మొత్తం మంది మనకు రావడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఉండేవన్నీ వర్క్ అన్ని కూడా మంచిగా తయారు చేసుకొని మనమే దగ్గరుండి మన నియోజకవర్గాన్ని మంచిగా డెవలప్ చేసుకుందామని చెప్పి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా డెవలప్మెంట్కి ఎప్పుడు chandrababu naidu గారు ఎప్పుడు నో అని చెప్పరు. నేను ఆల్రెడీ మేము నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడుకున్నాము. ఏమని మాట్లాడుకున్నామంటే ఒక్కొక్కరుగా వెళ్ళొద్దు, మనం అందరూ ఉమ్మడిగా ఉంటాము, ఏదైనా ప్రపోజల్ ఉంటే మనం అందరూ కలిసి ప్రపోజల్ ఇస్తాము అని చెప్పేసి మేము అందరం మాట్లాడుకున్నాము. సపోజ్ గురిజాల జగన్మోహన్ రెడ్డి, సారీ గురిజాల జగన్మోహన్ అన్నకి ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే ఆయన్ని మనం కలుపుకుంటాం. నగిరిలో బానన్నకి ప్రాజెక్ట్ వస్తే మనం కలుపుకుంటాం. పూతలపట్టులో వస్తే మురళిని కలుపుకుంటాం. అదేవిధంగా చంద్రగిరిలో వస్తే నాన్నను కలుపుకుంటాం. ఓవరాల్గా చిత్తూరు డిస్టిక్లో వస్తే అందరినీ మన అమర్నాథ్ రెడ్డి అన్న గారిని, అదేవిధంగా మన ఎంపీ గారు ప్రసాద్ అన్న గారిని అందరిని కలుపుకొని ఒక పర్టికులర్ ప్లేస్లో కంపెనీస్ తీసుకొస్తాం. శ్రీ సిటీ లాగా ఒకటి ఫామ్ చేసి మనందరూ కూడా, ఇప్పుడు నేను ఒక 2 కంపెనీలు తీసుకురావచ్చు, ఎంపీ అన్న ఒక 5 కంపెనీలు తీసుకురావచ్చు, జీజేఎం ఒక 5 కంపెనీలు తీసుకురావచ్చు. ఇట్లా మొత్తం తీసుకొస్తే ఒక సెంటర్ హబ్ లో పెట్టి మనందరూ కూడా కలిసికట్టుగా ఒక ఇండస్ట్రియల్ హబ్ లాగా పెట్టి చేసుకుందామని మేము ఆల్రెడీ మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చేసి చూపిస్తాం. మన యూత్ అందరికి కూడా జాబ్ కల్పిస్తాం. ఖచ్చితంగా దీన్ని చేయకుండా నిద్రపోయే ప్రసక్తే ఉండదు. మేమందరూ కలిసికట్టుగా, ఈవెన్ మా తమ్ముడు యుగంధర్ కూడా దీంట్లో యాక్టివ్గా ఉంటారు. మనందరూ కూడా అన్న రాజనన్న కూడా ఉంటారు యాక్టివ్గా. అందరూ కూడా మేము దగ్గరుండి ఇవన్నీ చేయాలని మేము చాలా ప్లాన్ చేసుకునే ఉన్నాం. సో ఇప్పుడు ఒక 1 వీక్లో నేను ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నాను. ఇవన్నీ కూడా ఆడ తీసుకుపోయి అన్నీ చెప్పి, ఎందుకంటే చిత్తూరు డిస్ట్రిక్ట్లో మనకు పెద్దగా డెవలప్మెంట్స్ అయితే పెద్దగా లేవు. సో తిరుపతిలో ఉండింది అవన్నీ తిరుపతి రెండుగా సపరేట్ అయిన తర్వాత మొత్తం తిరుపతికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర యూనివర్సిటీ లేదు, అదేవిధంగా మన దగ్గర టెక్నికల్ కోర్సెస్ ఏం లేవు, అదేవిధంగా చూస్తుంటే ఇక్కడ ఫ్యాక్టరీస్ ఏం లేవు, ఇండస్ట్రీస్ రాలా, అన్నీ కూడా మన రూరల్ ఏరియా అయిపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా మంచిగా డెవలప్ చేయాలి. అక్కడక్కడ ఇండస్ట్రియల్ హబ్ చేస్తున్నారు. శ్రీ సిటీ సత్యవేడులో పెట్టుకున్నారు, కానీ అది బ్యాడ్ అంటే మనకేంటంటే దాంట్లో గుడ్ న్యూస్ కంపెనీ రావచ్చు, బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉండే వాళ్ళంతా మొత్తం చెన్నై నుంచి పనిచేస్తున్నారు, మన పిల్లలకి జాబ్ దొరకడం లేదు. అందువల్ల అదేవిధంగా శ్రీ సిటీ లాగా ఇంకొక మెగా శ్రీ సిటీ మనం జీడీ నెల్లూరులో మనం రెడీ చేస్తే చిత్తూరు నుంచి ఈ పక్కన నగిరి నుంచి ఇటు సైడ్ జీడీ నెల్లూరు, అటు సైడ్ పూతలపట్టు, చంద్రగిరి మొత్తం కూడా ఇది ఒక హబ్ అవుతుంది. మంచిగా డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే తచ్చూరు రోడ్ మనకి బెంగళూరు హైవే డైరెక్ట్ గా మనకు అది ఇక్కడికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి డైరెక్ట్ గా పోర్టుకి వెళ్తుంది కాబట్టి మనకు మంచిగా ఆస్కారం ఉంది. ఏదైనా ఒక ఇండస్ట్రీ వస్తే వాళ్ళు ప్రోడక్ట్ రెడీ చేసుకుని డైరెక్ట్ గా మన పోర్టుకి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి సౌత్ ఈస్ట్ ఏషియా మొత్తం కూడా కవర్ చేయొచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను, వియత్నాం, థాయిలాండ్, కంబోడియా, అదేవిధంగా మీకు Singapore, Malaysia, Hong Kong, up to China వరకు కూడా మొత్తం ఒక బెల్ట్ రెడీ అవుతుంది. ఇటు సైడ్ శ్రీలంక, ఇటు సైడ్ బంగ్లాదేశ్ మొత్తం కూడా కవర్ అవుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ ఇండస్ట్రీ వస్తే సౌత్ ఇండియాకి అవుతుంది. సౌత్ ఇండియా అంటే ఆంధ్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్లస్ వచ్చి తెలంగాణ, ఇవన్నిటికి కూడా హబ్ అవుతుంది. ఎక్కడో ప్రొడ్యూస్ చేస్తే మళ్ళీ మన రూట్ లోనే వెళ్ళాలి అది పోర్టుకి. సో కాబట్టి ఇక్కడే ప్రొడ్యూస్ చేస్తే 50 కిలోమీటర్ల పోర్టుకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవన్నీ.